నంద్యాల ఉప ఎన్నికల ప్రచారంలో జగన్ తీరు, హోరు, జోరు పెరిగింది. ఈ రోజు నుంచి ప్రారంభమైన నంద్యాల రోడ్ షోలో జగన్ కు జనం నీరాజనం పట్టారు. నంద్యాల మండలం రైతునగర్ నుంచి రోడ్ షో మొదలుపెట్టారు. ఈ సమయంలో వైసీపీ నేతలు జగన్ తో రోడ్ షోలో పాల్గొన్నారు. జగన్ రాకతో జనసంద్రంగా మారింది రైతునగర్. ఆయన వెంట శిల్పా బ్రదర్స్, గంగుల రాజగోపాల్ రెడ్డి, మైనార్టీ నాయకులు రోడ్ షోలో పాల్గొన్నారు. ప్రజల ఆశీస్సులు తమకు ఎన్నడూ ఉండాలని ఆయన ప్రజలను కోరారు. నంద్యాల వైసీపీ తరపున నిలబడిన శిల్పా మోహన్ రెడ్డికి మద్దతు తెలపాలని జగన్ కోరారు. ధర్మానికి అధర్మానికి జరుగుతున్నది నంద్యాల ఉప ఎన్నిక అని జగన్ అన్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, ఆయన ఏమి చేసినా చెల్లుతుంది అని ఆయన అనుకుంటున్నారు అని జగన్ ఎద్దేవా చేశారు. చంద్రబాబు అన్ని పథకాలు సక్రమంగా మీకు ఇచ్చి ఉంటే ఎందుకు ఇంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు నంద్యాలలో తిష్ట వేశారో తెలపాలని ఆయన నిలదీశారు. చంద్రబాబు చెప్పిన అబద్ధాలు తాను చెప్పి ఉంటే ఆ స్థానంలో నేను ఖచ్చితంగా ఉండేవాడినని జగన్ మాట్లాడారు. ప్రతి పార్లమెంటును ఒక జిల్లా చేస్తూ 25 జిల్లాలు చేయబోతున్నాం. నంద్యాలను మోడల్ టౌన్ గా తీర్చిదిద్దుతాం. ఇచ్చిన హామీని తప్పకుండా అమలు చేస్తాం. ఏడాదిన్నరలో కురుక్షేత్ర యుద్ధం రాబోతోంది. నంద్యాల ఉప ఎన్నికలో వేసే ఓటు ఆ మహా సంగ్రామానికి నాంది పలకాలి అని కేడర్ని, ఓటర్లను ఉద్దేశించి జగన్ ప్రసంగించారు. అందరికీ ఉపయోగపడే నవరత్నాలు మనం ప్రకటించుకున్నాం. నవరత్నాలు ప్రతి ఇంటికి చేరాలి అని పిలుపునిచ్చారు వైసీపీ అధినేత జగన్. ఇక చివరగా చంద్రబాబుకు ఒక మునిశాపం ఉంది. నిజం చెబితే ఆయన తల 1000 ముక్కలవుతుందట. అందుకే ఆయన నిజాలు చెప్పరు అంటూ జగన్ తన ప్రచారం కొనసాగించారు. నంద్యాలలో ధర్మానికి ఓటు వేయాలనే సంకేతం అందరికీ వెళ్లాలని జగన్ మాట్లాడారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.